ఇగో శబరికొండకైతే వచ్చేసామండి. ఇది పంబా నది అనమాట. ఇంకా నీలక్కల దగ్గరే మా బస్సు ఆగిపోయింది అనమాట. అక్కడి నుంచి ఇంకా వెహికల్స్ పైకి రావండి. ఇంకా ప్రైవేట్ వెహికల్స్లో కానీ లేకుంటే మనం ఆర్టీసీ, కేరళ ఆర్టీసీ బస్సులో కానీ బయలుదేరి పైకి రావాలన్నమాట. మేము అలాగే అంద వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ ఇక స్నానాలు చేసాము అందరం. స్నానాలు చేశాక విడిముళ్ళు స్వాములు ఓపెన్ చేసి దాంట్లో ఉన్న కొబ్బరికాయని చేతిలో పట్టుకొని ఇంకా పైకి నడిచామండి. అక్కడ వినాయకుడి గుడి దగ్గర అందరు కొబ్బరికాయలు కొట్టారు స్వాములు. ఇక మేము కూడా దండం పెట్టుకున్నాక ఇంకా డోలీ మాట్లాడామండి. ఫస్ట్ మేము పంబా నది దగ్గరే మేము మాట్లాడామండి.
వినాయకుని టెంపుల్ ఉంటుందండి మనకి. ఇంకా ఆ టెంపుల్ దగ్గర స్వాములందరూ చెప్పి అందరూ కలిసి కొబ్బరికాయలు కొట్టేశారండి.
అయితే నైన్ థౌజండ్ అన్నారండి. ఇంకా సరేనని ఇంకా పైకి ఎక్కినా కూడా నైన్ థౌజండ్ అన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి సెవెన్ నెంబర్స్ మేము డోలీలు ఎక్కామండి.
కొబ్బరికాయలు అక్కడ వినాయకుడి టెంపుల్ దగ్గర కొట్టాక ఇంకా ఇంకా మా బ్యాచ్లో మొత్తం సెవెన్ నెంబర్స్ అండి.
దాంట్లో ఆ సెవెన్ నెంబర్స్లో నేను కూడా ఒక్కదానండి. నేను కూడా ఎక్కాను అనమాట.
మేము డోలీ ఎక్కామన్నమాట.
ఎందుకంటే నేను యాత్రలో తిరిగినప్పుడు నా కాలు కొంచెం బెనికిందండి, బెనికి వాసిపోయిందనమాట.
సెవెన్ నెంబర్స్ డోలీ ఎక్కాము. ఆ సెవెన్ నెంబర్స్లో ఇదిగోండి డోలీ మాట్లాడారనమాట.
నేను నడవటానికి లేకుండా ఉంది.
నైన్ థౌజండ్ రూపీస్కి డోలీ మాట్లాడారండి.
ఇంకా సరే మా వారు ఇంకా డోలీ ఎక్కమంటే సర్లేని డోలీ ఎక్కానండి.
ఒక దానికోసం మాకు చాలా టైం గడిచిపోయిందండి.
ఎక్కేసాను.
వన్ అవర్ అయినా కూడా వాళ్ళు ఫస్ట్ పంబా నది దగ్గరే వాళ్ళు ఏం చెప్పారంటే.
ఇంకా వాళ్ళు ఆ డోలీ వాళ్ళండి నలుగురు డోలీ మోస్తారండి. ఫ్రంట్ ఇద్దరు, బ్యాక్ ఇద్దరు, మొత్తం నలుగురు కలిసి డోలీ మోస్తారనమాట. ఇక శబరికొండకి బయలుదేరామండి. ఇదిగోండి మా వాళ్ళేమో నడుచుకుంటూ వెళ్తున్నారు, మేమేమో ఇట్లాగా డోలీలో బయలుదేరామన్నమాట. కానీ వన్ అవర్కి ఒక వన్ అవర్ అయ్యాక అక్కడ ఆపుతారండి. ఇది పెద్దగా ట్రెక్కింగ్ బాగా ఉంటుందండి. మూడున్నర కిలోమీటర్లు మూడు మూడున్నర కిలోమీటర్లే ఉంటుందంట. కాకపోతే ట్రెక్కింగ్ అండి, ఫుల్ ట్రెక్కింగ్ అనమాట. ఇంకా దానివల్ల మేము డోలీ ఎక్కాల్సి వచ్చిందనమాట. కానీ నడవాలి అనుకుంటే మాత్రం నడవగలుగుతామండి. ఇక ఇంతకు ముందుకైతే రాళ్ళు రప్పలు అన్నీ కాళ్ళకు గుచ్చుకునేవి, చాలా కష్టంగా ఉండేదంట. ఇంకా ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, రోడ్డు అది వేసారని చెప్తున్నారనమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి శబరికొండకి వెళ్ళటం. ఎన్నోసార్లు చాలా ఆశగా ఉండేది వెళ్ళాలని, కానీ వెళ్ళలేను కదా. ఇప్పుడు మాత్రం వెళ్తున్నానండి. మళ్ళీ అయినా కూడా భయమేనండి, ఎవరైనా ఆపుతారేమో, అసలు పైన నేను స్వామి దాకా వెళ్ళి చూడగలుగుతానా, నా మనసులో రకరకాల ప్రశ్నలు వస్తూ ఉన్నాయండి. అసలు అక్కడ వరకు వెళ్తానా, స్వామిని చూడగలుగుతానా, మళ్ళీ ఎవరైనా బ్యాక్ పంపిస్తారా అన్న భయంతో ఎక్కానమాట. కానీ ఆ శబరికొండ ఎప్పటి నుంచో ఆశ అండి నాకు, శబరి వెళ్ళాలి, శబరి ఆ శబరికొండకి వెళ్ళాలి, ఆ స్వామిని దర్శించుకోవాలని చాలా ఆశ అండి. ఎందుకంటే మా వారు ఇరవై నాలుగు సార్లు శబరి మాల అయిపోయింది. మా అబ్బాయి కూడా అండి, వాడి టూ ఇయర్స్ ఏజ్ అన్నప్పుడు రెండు సంవత్సరాల వయసులోనే మా అబ్బాయి మాల వేసుకున్నాడు, మా పెద్ద అబ్బాయి. అలాగే టెన్త్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ వచ్చే వరకే టెన్ టైమ్స్ అయిపోయిందండి మా అబ్బాయిది. మా చిన్న అబ్బాయి మాత్రం ఫైవ్ టైమ్స్ వేసారనమాట, వేసుకున్నాడు. కాబట్టి మా ఇంట్లో అందరూ ప్రతి సంవత్సరం ఇలా వేసుకోవడం వల్ల ఆ శబరికొండకి వెళ్ళాలని చాలా ఆశగా ఉండేదన్నమాట. ఇంకా ఇప్పుడు నా ఆశ ఇప్పుడు తీరుతుందండి. కానీ ఎక్కు కొండ ఎక్కుతుంటే మాత్రం చిన్న చిన్న పిల్లలు ఆ కొండ ఎక్కటం, ముసలి వాళ్ళు కొండ ఎక్కటం, వృద్ధులు మళ్ళీ కొంచెం కాళ్ళు చేతులు సరిగ్గా లేని వాళ్ళు కూడా, అవిటి వాళ్ళు కూడా ఎక్కటం చూస్తుంటే నాకు చాలా సిగ్గు అనిపించిందండి. నేను నేను డోలీ మీద ఎక్కటం చాలా ఇది అనిపించింది. ఇదిగోనండి డోలీ మీద ఎక్కుతుంటే ఇదిగోనండి అంబులెన్స్ అనమాట. పైన ఎవరికైనా ప్రమాదం జరిగితే ఎమ్మటే అంబులెన్స్ వస్తుంటుంది. అంబులెన్స్లో తీసుకొస్తే వీళ్ళందరూ సైడ్ వెళ్ళిపోతారండి. స్వా ఎక్కుతున్న స్వాములు కానీ ఈ డోలీ వాళ్ళు కానీ అందరూ పక్కన జరిగిపోయి అందరూ కూడా పక్కన జరిగిపోయి ఇంకా అంబులెన్స్కి ప్లేస్ ఇస్తారనమాట. ఇంక ఇక్కడ ఆపారండి. ఇంకా ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఆపేశారనమాట. ఇక్కడ వన్ అవర్ తర్వాత ఆపేసి ఇంకా మేము టీ తాగాలి, మేము భోజనం చేయాలి, డబ్బులు ఇవ్వండి మేడం అని చెప్పేసి అన్నారు. సరేనని ఇంకా నాది నేను టూ హండ్రెడ్ ఇచ్చానండి. ఆ టూ హండ్రెడ్ తీసుకొని ఇంకా వాళ్ళు టిఫిన్ చేసి కాఫీ తాగి వచ్చారు. ఇక మళ్ళీ మళ్ళీ బయలుదేరామండి. మళ్ళీ బయలుదేరామన్నమాట. వాళ్ళు ఈ భుజం నుంచి ఆ భుజం మార్చుకుంటున్నారు, అక్కడి నుంచి తల మీద పెట్టుకుంటున్నారు. చాలా బాధ అనిపించిందండి. అసలు వీళ్ళు మనం ఎక్కడమే కష్టం అనుకుంటే వీళ్ళు మనల్ని ఎక్కించుకొని ఇంకా ఆ డోలీ మీద మోసుకుంటూ ఎక్కుతున్నారంటే నిజంగా అండి వీళ్ళు నిజంగా గ్రేటేనండి. వాళ్ళ భుజాలైతే ఎంత లావుగా వాసిపోయాయండి. ఇగోండి మా వాళ్ళండి. ఇక్కడ ఏదో వాటర్ తాగారండి అందరూ మా వాళ్ళు. ఏదో చెట్లదే వాటర్ అట, గోరువెచ్చగా ఉన్నాయన్నమాట. మా వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఉన్నారు. వాళ్ళే ఫస్ట్ వచ్చారండి మాకంటే. ఇదిగోనండి లైన్లో నిలబడ్డారు స్వాములందరూ కూడా. ఇదిగోండి పెద్ద లైన్ అనమాట, ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా మాకేంటంటే మేము సివిల్స్ కదండి, మాకు విడిగా ఒక లైన్ ఉందండి. ఆ లైన్ మీద ఆ లైన్లో మాకు తొందరనే అయిపోయిందండి, ఈజీ దర్శనం అయిపోయింది. కానీ చక్కగా త్రీ టైమ్స్ నేను ఆ స్వామిని దర్శించుకున్నానండి. ఇంకా నేను ఇది లైట్గా నేను ఈ గుడి మొత్తం లైట్గా తీస్తున్నానండి. నేను వివరంగా నేను ఇంకొక పెద్ద వీడియో నేను తీస్తాననమాట. ఈ వీడియోలో నేను మొత్తం గుడి బాగా వివరంగా తీస్తే నా లెంత్ ఎక్కువైపోతుందని నేను ఇంకా ఇంత కొంచెం వరకే తీసానండి. ఇదిగోనండి ఇలా శబరికొండకు వచ్చేసి ఇలా త్రీ టైమ్స్ దర్శనం చేసుకున్నాను అనమాట. చాలా మనసుకి ఆనందం అనిపించిందండి. ఎప్పుడుదో ఆశ కదండి, ఎప్పటి ఎన్ని సంవత్సరాల నుంచో శబరికొండ ఎక్కాలి, స్వామిని దర్శించుకోవాలని ఆశ ఉంది కదండి. ఇదిగోండి అందువల్ల నాకు చాలా ఆనందం కలిగిందండి. ఇక అలా స్వామిని దర్శించుకొని త్రీ టైమ్స్ ఇంకా మేము ముందుకు వెళ్ళిపోయే లోపల మా వాళ్ళంతా అప్పటికి వాళ్ళు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మా వారు వెళ్తూ ఉన్నారు కదండి. అక్కడ తెలిసిన వాళ్ళ వల్ల వాళ్ళు వెంటనే దర్శనం, మా దర్శనం అయిపోయే లోపల వాళ్ళ దర్శనం కూడా అయిపోయిందండి. మేము ఆశ్చర్యపోయాము ఎలా అయిపోయిందని. ఇక దర్శనం అయిపోయాక వాళ్ళు విడిముడిలో నుంచి ఇంకా ఆయిల్ ఉంది కదండి, ఇంకా మాకు పన్నెండు దాటిపోయిందండి. ఇప్పుడు మా మేము శబరికొండ వెళ్ళి దర్శనం చేసుకున్నాక ఫోర్ థర్టీ అయిందండి. కాబట్టి ఇంకా మళ్ళీ మా అక్కడ అభిషేకం మార్నింగ్ పూటనే కదండి, కాబట్టి వాళ్ళు తీసుకొచ్చిన నేతిది నేతి అక్కడ డొనేషన్ చేస్తారట. డొనేషన్ చేసి ఇదిగోనండి. కానీ నాకు ఒక్కటి బాధ అనిపించిందండి, అక్కడ మనం ఇంత విడుముడి ఎంత పవిత్రంగా తీసుకెళ్తాంగా, అక్కడికి వెళ్ళాక ఆ విడుముడిలో ఉన్న బియ్యము అవన్నీ తొక్కేస్తున్నారండి అందరూ. చాలా బాధ అనిపించింది. కానీ చిన్న చిన్న పిల్లలు కూడా చక్కగా నడుచుకుంటూ వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని మాలేసుకొని నలభై రోజులు వాళ్ళు దీక్ష చేయటం చాలా మంచిగా అనిపించిందండి. ఇదిగోండి చూడండి బియ్యం అన్నీ ఎలా పడేశారో. ఇదండి మా శబరికొండ యాత్ర అనమాట.
ఇక దేవుడి దర్శనం అయిపోయాక ఇక మళ్ళీ రిటర్న్ ప్రయాణం అండి. ఇంకా వాళ్ళే నైన్ థౌజండ్కి మనకి తీసుకెళ్లారు, మళ్ళీ తీసుకొస్తారనమాట. ఇగోండి ఇంకా వాళ్ళు తీసుకొచ్చారు. వచ్చేటప్పుడు కూడా వాళ్ళు మళ్ళీ మనల్ని మళ్ళీ డబ్బులు అడుగుతారండి. మా భోజనం చేస్తాను, టిఫిన్ చేస్తానని ఒక ఫైవ్ హండ్రెడ్ అడుగుతారు. మనం టూ త్రీ హండ్రెడ్ ఇస్తే తీసుకుంటారనమాట. ఎలా.